ఈ ఆడవాళ్ళని గెలాయించడం పెద్ద విషయం కాదు, వీళ్ళు ఒప్పుకోకపోతే గ్రామాల్లో ఉన్నటువంటి వైసీపీ నాయకులు లేదంటే అధికారంలో ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులు అధికారులతో చెప్పి ఒత్తిడి చేసి తేలిగ్గా వీళ్ళని గెలాయించేయచ్చు అని చెప్పి అనుకుంటా ఉన్నారు. అంటే పెత్తనం అంతా మా చేతుల్లో ఉంది, అధికారం మా చేతుల్లో ఉంది, వీళ్ళు అత్యంత బలహీనమైనటువంటి మహిళలు కాబట్టి వీళ్ళని ఏముంది మనం గెలాయించడం పెద్ద విషయం ఏం కాదన్నటువంటి అభిప్రాయంతో ఈ ప్రభుత్వం ఉండేది. రోజు రోజుకి అర్థమవుతోంది వీళ్ళు గెలాయించడానికి మామూలు మహిళలు కాదు, అంగన్వాడీ మహిళలు అనేది ఇప్పుడిప్పుడు బాగా అర్థమవుతోంది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నిన్న ఎస్మా చట్టాన్ని ప్రయోగించింది. అసలు ఎస్మా చట్టాన్ని ఎందుకు ప్రయోగించింది అనేది మనమంతా మాట్లాడుకుంటాము. ఎస్మా చట్టం అంటే ఏమి? అత్యవసర సర్వీసుల చట్టం ఎస్మా చట్టం అంటే. అంటే మన సర్వీసు చాలా అత్యవసరమైందని కదా ప్రభుత్వం భావించి నిర్ణయించింది. దీన్ని బట్టి ఈ సొసైటీలో చాలా ఇంపార్టెన్స్ ఉంది వీళ్ళకని చెప్పి మనకు మనం చెప్పకపోయినా ఈ గవర్నమెంట్ అంగీకరించి ఎస్మా చట్టాన్ని పెట్టిందనంటే ఆ చట్టం మంచి చెడ్డలు మళ్ళీ నేను మాట్లాడతాను. అంటే ఈ సమాజంలో చాలా కీలకమైనటువంటి వాళ్ళని కదా. ఇంత కీలకమైనటువంటి వాళ్ళు ఇరవై ఏడు రోజులుగా సమ్మె చేస్తా ఉంటే నువ్వేం చేస్తున్నావు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు? నోరు తెరవలేంత వరకు ఇంత కీలకమైనటువంటి వాళ్ళు అని చెప్పి నువ్వు మాట్లాడే మాట్లాడుతున్నటువంటి పెద్ద మనిషివి, ఇంత కీలకమైన వాళ్ళు ఇరవై ఏడు రోజులుగా సమ్మె చేస్తా ఉంటే ఎందుకు మాట్లాడవు, ఎందుకు పట్టించుకోవు, ఎందుకు కనీసం స్పందించవు అని చెప్పి మనం అడుగుతాను. ఈ ప్రభుత్వమే ఒప్పుకునింది కీలకమైనటువంటి వాళ్ళు. కీలకమైనటువంటి వాళ్ళకి జీతం పెంచడం అనేది ఎవరి బాధ్యత? ప్రభుత్వ బాధ్యత. ప్రభుత్వం పట్టించుకొని పరిష్కారం చేయాలి. గ్రాట్యుటీ అనేది పక్కనుండే కర్ణాటకలో అమలు చేస్తా ఉన్నారు. కర్ణాటక రాష్ట్రంలో ఎవరు అమలు చేశారు? బీజేపీ వాళ్ళు అమలు చేశారు. గుజరాత్లో గ్రాట్యుటీ ఇస్తా ఉన్నారు. అక్కడ ఎవరు అధికారంలో ఉండింది? ఇప్పుడు ఉండేది బీజేపీని అధికారంలో ఉంది. హర్యానాలో గ్రాట్యుటీని అమలు చేస్తున్నారు. హర్యానాలో అమలు చేస్తారు, గుజరాత్లో అమలు చేస్తారు, కర్ణాటకలో అమలు చేస్తారు. నువ్వెందుకు ఇక్కడ అమలు చేయవు? నేను కేంద్రానికి లెటర్ రాస్తానని చెప్పి చెప్తాడు ఈ జగన్మోహన్ రెడ్డి. లెటర్ రాసేదానికా మేము ఇంత ఇరవై ఏడు రోజులుగా సమ్మె చేస్తా ఉంది అంటే నీకు లెటర్ రాసేదానికి కూడా ఇంత పెద్ద ఉద్యమం చేయాలనా? సుప్రీంకోర్టు చెప్పింది గ్రాట్యుటీ ఇవ్వమని సుప్రీంకోర్టు చెప్పేసింది. చెప్పిన తర్వాత ఆటోమేటిక్గా అమలు చేయాలని చెప్పి ఈ ప్రభుత్వం వెంటబడి మనకు అమలు చేయించాలి కదా. అమలు చేయించకపోగా మనం ఇరవై రోజులు సమ్మె చేసిన తర్వాత ఈ ప్రభుత్వం పిలిచి ముఖ్యమంత్రి దృష్టిలో ఈ సమ్మె గురించి ఇంకా లేదు. ఏం చేస్తున్నాడు ముఖ్యమంత్రి? అంటే టీవీలు చూడ్డు, పేపర్లు చూడ్డు, ఇంటెలిజెన్స్ ఏమి చెప్పరు, ముఖ్యమంత్రి దృష్టిలో లేదంట. ఏమనుకోవాలి ఈ ముఖ్యమంత్రిని, ఈ ప్రభుత్వాన్ని? ఈ ఈ డిపార్ట్మెంట్కు మంత్రిగా ఉన్నటువంటి ఆమె ఆమె ఏమని చెప్తోందంటే ఐసిడిఎస్ మంత్రి, ఆమె ఏం చెప్తుందంటే వీళ్ళు నా పరిధిలోకి వస్తారా అని అంటుంది. ఇంకా ఇంకేమి దరిద్రం ఈ రాష్ట్రానికి. ఒక మంత్రి ఇట్లా ముఖ్యమంత్రి అట్లా ఉంటే ఎవరు ఈ రాష్ట్రాన్ని కాపాడాలా అనేది ఇప్పుడు ప్రశ్నగా మారిపోయింది. మనం అనేది ఏమంటే ఎస్మా అనే చట్టం ఎక్కడ వినియోగిస్తారంటే పాలు పాల సరఫరా ఆగిపోకుండా ఉండడానికి ఎస్మా చట్టాన్ని ప్రయోగిస్తారు. నీటి సరఫరా ఆగిపోకుండా ఉండడానికి ఎస్మా చట్టాన్ని ప్రయోగిస్తారు. కరెంటు సరఫరా ఆగిపోకుండా ఉండడానికి ఎస్మా చట్టాన్ని ప్రయోగిస్తారు. ఆసుపత్రుల్లో ఆపరేషన్ థియేటర్లో పనిచేసే స్టాఫ్ సమ్మె చేయకుండా ఉండడానికి ఎస్మా చట్టాన్ని వినియోగిస్తారు. ఇది చట్టంలో ఉండేది. అంటే నీకు ఎస్మా అనే పేరు బాగా నచ్చింది కాబట్టి అంగన్వాడీ వాళ్ళ మీద పెడతా, ఎన్జిఓ వాళ్ళ మీద పెడతా, ఉపాధ్యాయుల మీద పెడతా, కనిపించిన వాళ్ళందరి మీద ఎస్మా చట్టం పెడతా అంటే ఎవడు ఒప్పుకుంటారా జగన్మోహన్ రెడ్డి? నీకు ఆ విషయం కూడా అర్థం కాకపోతే ఎట్లా? అంగన్వాడీ వాళ్ళకి ఎస్మా చట్టం వర్తించదు. ఎందుకంటే అంగన్వాడీ వాళ్ళు సమ్మె చేయడం వల్ల సమాజం దిగ్బంధనం అయిపోయి కరెంటు పోయి నీళ్లు లేకుండా ఇంకంతా కూడా ఎక్కడ చూసినా అల్లాడిపోయే పరిస్థితి ఉంటే అప్పుడు ఎస్మా చట్టం. లబ్ధిదారులు బాగానే ఉండారు, అంగన్వాడీలు బాగానే ఉండారు, సెంటర్లు కూడా బాగానే ఉన్నాయి. లబ్ధిదారులే పోయి పోరాడి సాధించుకొని రండి అని చెప్పి మనల్ని ప్రోత్సహించి ఈరోజు నిరాహార దీక్షలు చేయిస్తా ఉంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఎస్మా చట్టం అంటే ఎవరి కోసం ఎస్మా చట్టం? ముప్పై మూడు లక్షల మంది లబ్ధిదారులు అందరూ ఎక్కడైనా మా అంగన్వాడీ వాళ్ళు రాలేదని చెప్పి ఎవరైనా ధర్నా చేశారమ్మా ఈ ఆంధ్ర రాష్ట్రంలో?
ఆడలేదు.
ఎక్కడ ఒక్క మనిషి ఒక్క మనిషి మా అంగన్వాడీ సెంటర్ తెరిపించండి అని చెప్పి అడగల.
మన కోసం చేయనారు ఇంకా.
అంగన్వాడీలందరినీ మీరు పోరాడి సాధించుకోండి అని చెప్పి అంగన్వాడీల సమస్యలు పరిష్కారం చేయండి అని చెప్పి సెంటర్ల దగ్గర ధర్నాలు చేసినటువంటి లబ్ధిదారులు మనం చూసాము ఆంధ్ర రాష్ట్రంలో. ఇట్లాంటి పరిస్థితి నెలకొని ఉంటే నువ్వు అత్యవసర చట్టం అని పెడతావా? చాలా మంది ఏమనుకున్నారంటే అత్యవసర చట్టం పెట్టేసి టెంట్లన్నీ పెరికేసి వీళ్ళందరి మీద కేసులు పెట్టి జైల్లో పంపిస్తాము అని చెప్పి నిన్న మధ్యాహ్నం దాకా మాట్లాడినారు అంతా కూడా. సరే జైలుకే పంపించు, అన్ని పెరికేసి జైలుకి ఎంతమందిని పంపిస్తావు జైలుకి?
జైలు
లక్ష మంది ఉన్నారు, ఏ జైల్లో పెడతావు? జగన్మోహన్ రెడ్డి నడతాడా మనం? ఎన్ని జైళ్ళు ఉన్నా నీకంతా? పదివేల మంది వచ్చారనుకో అన్ని జైళ్ళు నిండిపోయి దిక్కుదేలేని పరిస్థితి ఏర్పడుతుంది. లక్ష మందికి అన్నం ఎప్పుడు పెట్టేది నువ్వు?
ఒక పూట పెడితే చాలు చచ్చిపోతాం.
ఆడుండే స్టాఫ్ ఏం చేయాలా? పదివేల మంది ఇంక ఇప్పుడుండే ఇంకొక పదివేల మంది వచ్చారనుకోండి జైల్లో పెట్టడానికి జైల్లో మన దగ్గర. అట్లాంటిది నీ పరిస్థితి. నువ్వేంది మమ్మల్ని జైల్లో పెట్టేది? లక్ష మంది అంగన్వాడీలు, ఇరవై ఐదు వేల మంది ఎస్ఎస్ఏలు, ఇంకొక ముప్పై ఐదు వేల మంది మున్సిపాలిటీ వాళ్ళు సమ్మె చేస్తున్నారు. అందరినీ జైల్లో పెట్టు. జైల్లో మమ్మల్ని పెట్టేది కాదు, మా కుటుంబాలన్నిటి కూడా పెట్టు. ఎందుకనంటే జైలు మాన్యువల్ మీకు తెలుసా? వారంలో రెండు రోజులు చికెన్ పెట్టాలి తెలుసా?
తెల్లారుతూ నిద్ర లేస్తేనే ఒక హాఫ్ లీటర్ పాలు ఇవ్వాలి. మధ్య పదకొండుకే పెట్టాలి భోజనం. సాయంత్రం ఆరు గంటలకి అన్ని వేడి వేడిగా ఉండాలి, ప్రతిదీ సిస్టమేటిక్ ఉండాల. ఇన్ని గ్రాములు ఇంత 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 అని చెప్పి ఇవ్వాల. మన ఇళ్లలో ఉందా మా మాన్యువల్ ఏమన్నా? మన ఇళ్లలో మాన్యువల్ ఉండదు. ఏమి జగన్మోహన్ రెడ్డి గారు, లక్ష మందితో పాటు మా కుటుంబ సభ్యులు కూడా వస్తాం, నువ్వు వచ్చే జీతం ఎట్లా సరిపోవడంలా, ఆ భోజనం ఏదో జైల్లో పెట్టు, హ్యాపీగా మేమందరూ ఆడ ఉంటామని చెప్పి చెప్పాల్సిన పరిస్థితి వస్తా ఉంది. కనీసం ఈ ప్రభుత్వానికి కామన్ సెన్స్ ఉంటే ఈ పరిస్థితి రానివ్వరు. వీళ్ళు అనుకుంటుంది ఏమంటే సిడిపిఓల ద్వారా నోటీసులు ఇప్పించేసి ఉద్యోగులు ఐదో తేదీ లోపల మీరు డ్యూటీలో చేరకపోతే ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చూసుకుంటా ఉన్నాడు. ఏడో తేదీ చూసుకునేదా? ఈరోజు ఏడో తేదీ చూసేది ఎవడొద్దంటున్నాడు? మేమేమన్నా వద్దంటాడమా? వద్దునే చెప్పడం లే కదా. ఐదో తేదీ అయిపోయింది, ఆరో తేదీ మధ్యాహ్నకంతా ఎస్మా చట్టం అని అంటే గడగడ వణికిపోయి అందరూ పరిగెత్తుకుంటా వస్తారు ఉన్నావు. ఏడో తేదీ వచ్చేసింది, ఎనిమిది కూడా వస్తుంది. ఈ ఎస్మాలకి తుస్మాలకి భయపడే వాళ్ళు కాదు అంగన్వాడీలు. నువ్వు జీతం వేస్తేనే అంగీకరిస్తారు అనే విషయాన్ని ఈ ప్రభుత్వానికి ఎట్లా అర్థమవుతుంది? నూట యాభై మందికి డబ్బులు మా డబ్బులు ఇచ్చి సలహాలు పెట్టించుకుంటున్నావే, సలహాదారులకి అందరికి ఒక్కొక్కడికి లక్ష రూపాయల కంటే పైనే లక్ష రూపాయల డబ్బులు, వాడికి ఒక ఆఫీసు, వాళ్ళకి మళ్ళీ అటెండర్లు, వాళ్ళకి మళ్ళా వాళ్ళకి కార్లు, వ్యవహారాలు, ఇవన్నీ ఇంత ఖర్చు పెడతావు నువ్వు. ఆ సలహాదారులకు పెట్టే ఖర్చు అంగన్వాడీలకి ఇస్తే వాళ్ళకి అందరికీ జీతం పెరిగిపోతుంది కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఈ లాజిక్ కూడా తెలియదా జగన్మోహన్ రెడ్డి గారికి? ఈరోజు కరెంటు తొమ్మిది రూపాయల పది పైసలు ఒక్క యూనిట్ కొనుగోలు చేస్తున్నారు. తొమ్మిది రూపాయల పది పైసలకి ఒక్క యూనిట్ కొనుగోలు చేస్తున్నారు. కానీ అంతర్జాతీయ మన బహిరంగ మార్కెట్లో రెండు రూపాయలకే ఈరోజు ఒక్క విద్యుత్ యూనిట్ దొరుకుతా ఉంది. రెండు రూపాయలకు దొరికే విద్యుత్ తిమ్మురు ఎక్కువైపోయి నాకు అంగన్వాడీ అంటే లెక్కలేదు, ఆశావాళ్ళు అంటే లెక్కలేదు, ఉద్యోగస్తులు అంటే లెక్కలేదు, ఎవరిని నేను లెక్క పెట్టను అని అనుకుంటే రెండు శాతం ఓట్లతో ఓడిపోయింది అక్కడ. కాంగ్రెస్ గెలిచింది పెద్ద బ్రహ్మాండమైన మెజారిటీ ఏం కాదు, రెండే రెండు శాతం ఓట్లు. అంగన్వాడీ మహిళలు పట్టుగా ఏ గ్రామానికి ఆ గ్రామం ఒక సూపు చూశారంటే పన్నెండు శాతం ఓట్లతో చిత్తు చిత్తుగా ఓడిపోతావు ఈ ఆంధ్ర రాష్ట్రంలో అనే విషయాన్ని కనీసం అర్థం చేసుకోవడం లే. చాలా మందికి చెప్తాను నేను, చెప్పడం అంటే మనం చెప్పడం కాదు, వైసీపీ వాళ్ళు చెప్తున్నారు మాకు. ఇంతమందికి అర్థం అవుతుంది, మా ముఖ్యమంత్రికి ఎందుకు